భారతదేశ స్వాతంత్రం కోసం ఎందరో మహానుభావులు, సమర యోధులు త్యాగఫలం భారతదేశ స్వాతంత్రం. అలాంటి దినమున అందరం గర్వపడేలా దేశ జెండాను రెపరెపలాడించి స్వాతంత్ర వేడుకలు జరుపుకుంటాం. తదుపరి అలాంటి మన దేశ జాతీయ జెండాను ఎంతో గౌరవంగా భద్రపరుచుకుంటాం. కానీ బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలో ఎస్సీ వసతి గృహంలో వార్డెన్ నాగరాజు సిబ్బంది నిర్లక్ష్యంతో జాతీయ జెండాను మూత్ర విసర్జన, మల విసర్జన చేసే చెత్త కుప్పలో పడేశారు. ఆ చెత్తలో మద్యం సీసాలు కూడా ఉండటం విశేషం. అటుగా వెళ్తున్న స్థానికులు గమనించి నాగరాజును అడుగ్గా వసతి గృహ సిబ్బంది తెలియక పడేశారని నిర్లక్ష్యపు సమాధానం చెప్పి తప్పించుకుంటున్నారు.
ఈ హాస్టల్కేనా?
హాస్టల్.
అక్కడ మీరు చెత్తలో చూసారా? ఎంత ఇదే?
సార్ నేను చూడలే.
అది కాదు, ఎవరొచ్చి మీకు అడిగితే ఇప్పుడు హాస్టల్ వార్డెన్గా మీరు జాతీయ జెండాని అట్ట పడేస్తారా?
సార్ నేను చూడలే సార్. అది ఎందుకు తెచ్చావమ్మా ఎన్నే అది ఉంటే నువ్వు సార్ ఈ పొరపాటు అయింది సార్. వాళ్ళు
పొరపాటు ఏందా? పొరపాట అల్లైన కదా ఎల్లైన కదా మీకు అవసరమా?
లేదు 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 సార్, నేను సార్ నాకు తెలీదు
ఉచ్చలు పోస్తుంటారు, పెంటలు కూర్చుంటుంటారు, అన్నీ చేస్తుంటారు, అక్కడ జాతీయ జెండాను పడేస్తారా?
సార్, నేను చూడలేదు సార్. అది చెప్తున్నాను సార్, నేను దయచేసి క్షమించండి.
ముందు సీసాలు.
దాన్ని ఆమెకు తెలియక చేసింది సార్. ఆమె
ఇప్పుడు జాతీయ జెండా అంటే తెలియటంలా
సార్, ఆమెకు తెలియదు, ఆమెకి తెలియక
సార్ నాకు తెలియదు సార్, నేనేం చదువుకోలేదు.
సరే, చాక్లెట్లు తీసుకోవటంలా, జెండా ఎగరేయటంలా, కేక్ కట్ చేయటంలా,
తీసుకో సార్, నాకు తెలియదు సార్, తెలియదు సార్, తెలియదు సార్.
మూడు రంగులు తెలియదు మీకా? పార్టీ జెండాలు గుర్తుంటాయి కానీ జాతీయ జెండా గుర్తుండదా?
సార్ తెలియకే కదా సార్, తెలిస్తే ఎందుకు చేస్తాం సార్?
అదేనమ్మా నిన్ను అడిగేదే, చాక్లెట్లు తీసుకోవటంలా, కేక్ తీసుకోవటంలా?
తెలియదులే సార్, తెలియదు సార్, తెలియదులేండి సార్, ఒకసారి క్షమించండి.
సార్ తెలియక చేసింది.